ఆరోగ్యం అని చెప్పి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటన ప్రారంభించాను. తొలి గడప కడప నుంచి రాయలసీమ నుంచి ప్రారంభమైంది. ఇవాళ ఇది పంతొమ్మిదవ జిల్లా. ఆ విధంగా కాకినాడ కొత్తగా విభజన జరిగి ఏర్పడిన తర్వాత ఈ కొత్త జిల్లాకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ విధంగా కొత్త జిల్లా అనేక రకాల ఇష్యూస్, మన ప్రాంతం మొత్తం మిగతా ప్రాంతాల కన్నా బాగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఇక్కడ పరిస్థితి కూడా ఉంది. రాష్ట్రంలో ఎక్కడైనా కొంత ఆర్గనైజ్డ్ సిటీ ఉందంటే అది కాకినాడ. ఆ విధంగా కాకినాడలో ఉండే సిటిజన్స్ చాలా జాగరూకగా ఉంటారు, అలాగే అనేక యాక్టివ్ గా డైనమిక్ గా ఉంటారని మనకి తెలిసింది. ఆ విధంగా మంచి డైనమిక్ పీపుల్ ని ఉదయం కలవటం చాలా సంతోషం. మీ అందరినీ కలవటంలో రెండు ముఖ్య ఉద్దేశాలు. ఒకటి, చాయ్ పే చర్చ అనేది ఏదో కొత్త కార్యక్రమం కాదు. మా నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక చాయ్ వాలాగా తన జీవితాన్ని ప్రారంభించి అనేక విషయాలు ఆయన ఈ యొక్క టీ అడ్డాల్లో ద్వారానే నాకు తెలిసాయనే విషయం చెప్పడం. ఆయన రెండు వేల పద్నాలుగు ప్రధానమంత్రి యొక్క ఆ ఎన్నికల సందర్భంగా అన్ని చోట్ల మా చేత ఈ కార్యక్రమం చేయించారు. ప్రజల నాడి తెలుసుకోవడానికి, ప్రజా స్పందన తెలుసుకోవడానికి, అలాగే ప్రజలు ఇచ్చిన సూచనలు తీసుకోవడానికి ఒక ముఖ్యమైన వేదిక మేము భావిస్తున్నాం. ఆ విధంగా మా నాయకుడు ఆ ఈ యొక్క చిన్న చిన్న సమావేశాల ద్వారానే అంత పెద్ద మహానాయకుడిగా ఎదిగాడని నేను భావిస్తున్నాం. ఆ విధంగా చిన్న కుటుంబం నుంచి వచ్చి అంచెలంచెలుగా క్రమశిక్షణ, పట్టుదల కారణంగా నా స్థానానికి వచ్చారు. అలాగే అనేక మీకు అందరికీ తెలుసు, ప్రపంచంలో ఏ సంఘటన జరిగినా ఏదైతే ఇన్ఫార్మల్ అంటే అనౌపచారిక చర్చల ద్వారా జరుగుతాయి. ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవాలి ప్రభుత్వాలని ఇటువంటి చర్చల్లోనే వస్తుంది. అలాగే యుద్ధాలు కూడా ఇటువంటి వాటిలోనే ఇద్దరి మధ్య సంఘర్షణ మాట మాట పెరిగి ప్రపంచ యుద్ధాలు, రెండు ప్రపంచ యుద్ధాలు రెండు దేశాల మధ్య అంగీకారం కుదరక రాలే. చిన్న చిన్న ఇన్సిడెంట్, ఒక చోట రాజు మన ఎవరో హత్య చేస్తే హత్య కారణంగా వాళ్ళు దూకుడుగా వ్యవహరించారు. అలాగే దాని ద్వారా యుద్ధాలు రావడం జరిగింది. మన ప్రాంతంలో పల్నాడు యుద్ధం కూడా కోడి పందాలు జరుగుతున్న సందర్భంలో ఇద్దరి మధ్య సంఘర్షణ ఆ విధంగా యుద్ధానికి దారి తీసింది. ఆ విధంగా అనేక రకాల సంఘటనలు మనకి కనిపిస్తుంటాయి. ఇవాళ ఈ యొక్క చాయ్ పై చర్చలో మీ అందరినీ కూడా అడిగే రెండు మూడు అంశాలు ఏంటంటే, మన ప్రాంతానికి సంబంధించిన మన ప్రాంతానికి సంబంధించిన దీర్ఘకాలిక సమస్యలు అంటే ఆ విధంగా మన ప్రాంతానికి సంబంధించిన మూల ఈ అంశం ఉంది. ఈ అంశాన్ని రాజకీయ పక్షాలు అనేక సంవత్సరాల నుంచి దృష్టి పెట్టలేదు. అవి దృష్టి పెడితే బాగుంటుంది. ఇది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది, చాలా ప్రోగ్రెసివ్ గా కన్స్ట్రక్టివ్ గా అనేక విషయాలు ఆలోచన చేస్తుంది. కాకినాడని స్మార్ట్ నగరంగా చేసి మనకి జరిగిన మూడు స్మార్ట్ నగరాల్లో కాకినాడ కూడా ఒకటి. కాకినాడ విషయాలు ఆ విధంగా ఆ యొక్క స్మార్ట్నెస్ వచ్చిందా లేదా, స్మార్ట్నెస్ లో ఉండే లోపాలు, అలాగే మన ప్రాంతానికి సంబంధించిన ప్రకృతి వనరులు కూడా బాగున్నాయి. మన దగ్గర కోరంగి ఏదైతే పోర్టుతో ఒక అద్భుతమైన పోర్టు, ప్రపంచంలో ఇంత పెద్ద పోర్టు ఎక్కడ ఉండేది కాదు. అటువంటి ఓడల రేవు తర్వాత ఏ విధంగా సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం ఆ అటువంటి చారిత్రాత్మక నేపథ్యం కూడా మన ప్రాంతానికి ఉంది. అలాగే మన ప్రాంతంలో దేవాలయాల వ్యవస్థ కూడా అద్భుతంగా ఉంది. మన పిఠాపురం సంబంధించిన దత్తాత్రేయ పీఠం కానీ, గురువుకి కానీ, కోటేశ్వర స్వామి కానీ, పాదగయ కానీ ఇవన్నీ కూడా అద్భుతాలు. నిజంగా నేను ఆ విధంగా మనం తీసుకుని ముందుకు వెళ్ళగలిగామా? మన ప్రతి కుంతి మాధవ స్వామి ఆలయం ఇవన్నీ కూడా ప్రపంచంలో ప్రత్యేకమైన అంశాలు. ఆ విధంగా ఆ ప్రత్యేకత ముందుకు తీసుకెళ్ళడంలో మనం నిజంగా విఫలమయ్యామా, ముందుకు తీసుకెళ్ళగలిగామా? అలాగే మనకి అద్భుతమైన పోర్టు, పోర్టు ద్వారా మన ప్రాంతం ఏ విధంగా ముందుకెళ్ళాలి. అలాగే ఒక పెద్ద సెజ్ జిఎంఆర్ ఆధ్వర్యంలో సెజ్ నిర్మాణం చేసిన తర్వాత అరబిందో వాళ్ళు చేస్తున్నారు. దాన్ని అనుకున్న విధంగా అది ముందుకు వెళ్ళలేదు. ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి కనుక మీరు తప్పనిసరిగా మొదటిది మన ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన ఈ అంశాలు మీరు చూసుకుంటే బాగుంటుందని.